Hi guys, welcome to our channel Laddu vlogs.
If you wanna run away with me, I know a galaxy and I can take you for a ride.
ఇప్పుడు వీడియో ఏంటంటే మా ఫ్రెండ్ గారి దగ్గరికి వచ్చిన వాడు ఇక వాడు ఏం చేస్తున్నా అంటే రైస్ ఎగ్ కర్రీ చేస్తా అన్నాడు. ఎగ్ కర్రీ తినా, ఎగ్ తినా, ఇప్పటికే పింపుల్స్ అయిపోయినాయి ఫేస్ మీద మొత్తం వేడికి తినా. ఇక వాడు చేస్తా అంటే వీడియో తీసుకుందాం అనుకున్నా, ఇక వీడియో చేసిన. రైస్ అయితే పెట్టిండు, అట్లనే ఎగ్స్ పెట్టి చేసిండు. ఇక్కడ మిరపకాయలు అండ్ ఉల్లిగడ్డలు అట్లనే కట్ చేసిండు, కట్ చేస్తుండు, నేను వీడియో తీస్తున్నా. అప్పటాలు అయితే బాండి పెట్టిండు. అప్పుడు రైస్ అయితే ఉడికింటుంది, ఇంకొంచెం అయితే అయిపోతుంది రైస్. ఇక అప్పడాలు అయితే అప్పడాలకు బాండి పెట్టి అప్పడాలు అయితే వేసిండు కొన్ని, తర్వాత కొన్ని ఆవాలు వేసిండు. ఆవాలు వేసి పచ్చిమిర్చి పేస్ట్ వేసిండు. తర్వాత కొంచెం మసిలినాక ఉల్లిగడ్డ వేసిండు. ఇక తర్వాత అటు ఇటు కలిపి కొంచెం మూత పెట్టినాక తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిండు కొంచెం. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వాసన పోయిందా పోయిందాక పెట్టి అందులో పెట్టిన ఎగ్స్ తీసి పొట్టు తీసి అందులో వేసేసిండు. ఇక మొత్తం మంచిగా కలిపిండు. కలిపి మూత పెట్టేసిండు. ఒక పదిహేను నిమిషాల తర్వాత తీసి ఇక మళ్ళీ ఒకసారి కలిపిండు. మళ్ళీ ఒకసారి కలిపి కారం కారం పసుపు ఉప్పు అన్నీ వేసేసిండు. అన్నీ వేసి మంచిగా కలిపిండు. మంచిగా కలిపిండు. ఇక వాడు ఒక్కడే నేను ఇక బయటికి నుంచి కర్రీ తెచ్చుకున్నా నేను. ఇక వాడు నేను ఎగ్ తిన్నా కాబట్టి బయటికి నుంచి కర్రీ తెచ్చుకున్నా. కొన్ని వాటర్ పోసేసిండు. వాటర్ పోసి అట్లనే టోఫా పెట్టేసిండు. ఒక మళ్ళీ పదిహేను నిమిషాలు ఉంచిండు. అట్లనే వాటర్ పెట్టేసి తర్వాత గరం మసాలా మొత్తం వేసిండు. చికెన్ది వాడు మొత్తం గరం మసాలా వేసేసి బాగా కలిపేసిండు. ఇక రెడీ అయిపోయింది. అట్లనే స్ప్రైట్ బిట్ట తెచ్చిండు. Bye bye, please subscribe. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మరి కలుద్దాం. Bye bye.